పాఠశాల విద్యాశాఖ మరియు మహిళా అభివృద్ధి సంక్షేమ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో అంగన్వాడీలకు గత ఆరు రోజులుగా నిర్వహిస్తున్న జ్ఞాన జ్యోతి ప్రత్యేక శిక్షణ కార్యక్రమం విజయవంతంగా పూర్తి చేశారు. ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి నిర్వహిస్తున్న ప్రత్యేక శిక్షణ కార్యక్రమంలో అంగన్వాడీలు పెద్ద ఎత్తున పాల్గొని ప్రత్యేక తర్ఫీదు పొందారు. ఈ సందర్భంగా కాకినాడ అర్బన్ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అధికారిని జ్యోతి మాట్లాడుతూ, అంగన్వాడీ కేంద్రాలలో ఆరు సంవత్సరాల లోపు బాలబాలికలకు అవసరమైన విద్యను, పౌష్టికాహారాన్ని ప్రభుత్వం అందించడం జరుగుతుందన్నారు. సుశిక్షితులైన అంగన్వాడీ వర్కర్లు చిన్నారులకు అవసరమైన జ్ఞానాన్ని అందిస్తారని తెలిపారు. తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రైవేట్ పాఠశాలల్లో కాకుండా అంగన్వాడీ కేంద్రాల్లో చేర్పించి ప్రభుత్వం అందిస్తున్న సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్లు అరుణ, దుర్గాంబ, ప్రభావతి, అరుణశ్రీ, దయామణి, విద్యాశాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ఇంటికి పండేసా అంటే లావతే వస్తుందా?
రాదు మేడం.
వీడియో నేను ఉంచొచ్చా?
అక్కడ నుంచి వచ్చేసావా? పెడతా ఉన్నారండి, వాడుకుంటాయి అన్నారు. మనం ఎన్ని ఒక సెంటర్లో పెట్టుకుంటే ఎప్పుడైనా మన ఎగ్జిబిట్ ఎగ్జిబిషన్ అయిపోతే పెట్టుకోవచ్చు తెచ్చి.
ఆ! ఎళ్తే ఔటు.
బయటికి వెళ్ళిపోవాలా? అసలు అక్కడికి వెళ్ళాక.
ఒకళ్ళు అటు ఒకళ్ళు ఇటు నా కూతకి.
మేడం గారు అంతే, పాయింట్ వచ్చిందంటే వాళ్ళ అమ్మ లోపలికి వచ్చేస్తుందండి.
ఆహా.
వాళ్ళకి పాయింట్ వస్తుంది.
కాళ్ళు చేతులు బాగా పనిచెయ్యాలి. అంటే మన వాళ్ళు ఓడిపోయి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన జ్ఞానజ్యోతి నూట ఇరవై రోజులు అంగన్వాడీ వర్కర్ల శిక్షణ సర్టిఫికేట్ కోర్సు చివరి రోజు. ఈ రోజున మొత్తం మన వర్కర్స్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ రోజు వరకు ఆరు రోజుల శిక్షణ కార్యక్రమంలో నేర్చుకున్నటువంటి ఐదు అభివృద్ధుల మీద శిక్షణ ముగించిన తర్వాత ఈ మేళా అనేది నిర్వహించడం జరిగింది. ఈ మేళాలో మొత్తం టీఎల్ఎం టీఎల్ఎం అంతా కూడా మొత్తం వర్కర్స్ అందరూ కూడా ప్రిపేర్ చేసి ఈ మేళాని ఆవిష్కరించారు. ఈ మేళా వలన ఉపయోగాలు, అలాగే తల్లులకు సున్నా నుంచి ఆరు సంవత్సరాల పిల్లల యొక్క అభివృద్ధికి సంబంధించి తల్లులకు ఎక్స్ప్లెయిన్ చేయడం, అదేవిధంగా తల్లులు తమ బిడ్డలు ఐదు అభివృద్ధుల్లో ఎక్కడ కుంటుపడుతున్నారు అనేది వాళ్ళు గమనించుకుని పిల్లల యొక్క అభివృద్ధికి తోడ్పాటు పొందేలాగా ఈ శిక్షణా కార్యక్రమం చాలా సమర్థవంతంగా మన డిఆర్పీలు చాలా చక్కగా శిక్షణ ఇవ్వడం జరిగిందండి. ఈ రోజుతో లాస్ట్ డే కాబట్టి మేళాతో ముగింపు జరుగుతుంది. ఈ విధంగా సున్నా నుంచి ఆరు సంవత్సరాల పిల్లలందరినీ కూడా అంగన్వాడీ కేంద్రాలకి కంపల్సరీగా జాయిన్ చేసి కాన్వెంట్లు కాకుండా కేవలం అంగన్వాడీ కేంద్రాలకి ఎందుకు జాయిన్ చేయాలనే దాని మీద, అలాగే బ్రెయిన్లో జరిగేటువంటి ఈ న్యూరాన్ కనెక్టివిటీ గురించి వీళ్ళకి ఈ శిక్షణా కార్యక్రమంలో చెప్పడం జరిగింది. దానివలన ఒక బిడ్డ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుంది, దానివలన వాళ్ళకి ఈ ఐదు అభివృద్ధుల్లోనూ ఏ విధంగా వాళ్ళు మెరుగుపరుచుకొని యాక్టివ్గా ఉంటాడు అనే దాని మీద అంగన్వాడీ వర్కర్లు ప్రత్యేకంగా శిక్షణ చేసి తీసుకుని ఉన్నారు. కాబట్టి మొత్తం అందరి తల్లుల్ని విన్నవించుకునేది ఏంటంటే, ఈ మీ పిల్లలు సున్నా నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు, అలాగే ప్రీ స్కూల్ పిల్లలు, త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అంగన్వాడీ కేంద్రాలకు పంపించవలసిందిగాను కోరడం జరుగుతుంది. పంపించడం వలన వాళ్ళ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుంది అనేది ఇక్కడ ఉన్నటువంటి మెటీరియల్ చూస్తే మీకే అర్థమవుతుంది. కాబట్టి అంగన్వాడీ కేంద్రం ఒకసారి విజిట్ చేయడం, అదేవిధంగా ఈసీసీఈ డే రోజుని అందరూ విజిట్ చేసి అంటే అంగన్వాడీ కేంద్రాల్లో ప్రతి నెల ఐదో తారీఖున జరిగే ఈసీసీఈ డే రోజుని అందరూ పాల్గొని ఇక్కడ మీ పిల్లల యొక్క అభివృద్ధి ఏ విధంగా జరుగుతుంది చూసినప్పుడు మీకు అవగతం అవుతుంది. కాన్వెంట్లో ఉన్నటువంటి యాక్టివిటీస్ ఎలాంటివి, అంగన్వాడీ కేంద్రంలో ఉన్నటువంటి యాక్టివిటీస్ ఎలాంటివి, ఏ యాక్టివిటీ వలన బిడ్డ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్ బాగుంటుంది అనేది. కాబట్టి తల్లిదండ్రులని గమనించవలసిందిగా కోరుతున్నాను. Okay, thank you.